నమస్కారం అండి, నా పేరు Arun Reddy. Welcome to my YouTube channel Arun Reddy Tech 5. ఈరోజు మన టాపిక్ వచ్చేసి strings in C++ అండి. సో ఈ వీడియో చూడబోయే ముందు మనం మీరు కనుక ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే, లేదా మీరు C++ నేర్చుకోవాలనుకుంటే నా ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్తే మీకు అక్కడ C++ అనే ప్లేలిస్ట్ కనిపిస్తుంది. దాంట్లో మిగతా వీడియోస్ అవైలబుల్ అయినాయి. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంగ్లీష్లో కావాలనుకున్నారనుకోండి C++ అని ఉంటుంది, తెలుగులో కావాలనుకుంటే C++ in Telugu. So C++ కాదు, మీకు పవర్ బిఐ కానీ, DBMS కానీ, సి లాంగ్వేజ్ కానీ, పైథాన్ కానీ, Excel, Excel VBA, MS Word, power points ఇలాంటి ఏ వీడియోస్ కావాలన్నా నా ఛానల్ ప్లేలిస్ట్లోకి వెళ్తే మీకు అక్కడ అవైలబుల్ అయి ఉంటాయి. సో వెళ్దాం మన టాపిక్కి. రైట్, మన టాపిక్ వచ్చేసి స్ట్రింగ్స్ అండి. So string can be defined in two ways. Okay, so రెండు రకాలుగా మనం డిఫైన్ చేయొచ్చు. ఒకటేమో సి స్టైల్ క్యారెక్టర్ స్ట్రింగ్స్ అంటాం. ఓకే, రెండోదేమో string class అంటాం. సో C style character strings అంటే జనరల్గా సి లాంగ్వేజ్లో మనకి C style character strings ఉంటాయండి. ఓకే, సో దీన్ని మనం క్యారెక్టర్ అరే కూడా అంటాం. ఓకే, సో అలాగే C++లో మనకి డైరెక్ట్ string class ఉంటుంది. జనరల్గా సి లాంగ్వేజ్లో ఏంటంటే స్ట్రింగ్ అనేది డైరెక్ట్గా సపోర్ట్ చేయదు కాబట్టి మనం ఏం చేస్తాం, క్యారెక్టర్ అరే వాడతాం సి లాంగ్వేజ్లో. కానీ C++కి వచ్చేవరకు అంటే స్ట్రింగ్ అనేది డైరెక్ట్ ఫంక్షన్ ఉంటుందండి. ఓకే రైట్, సో ఈ రెండు చూద్దామా. ఫస్ట్ సి స్టైల్లో చూద్దాం. ఓకే, క్యారెక్టర్ అరేస్, తర్వాత మనం string class చూద్దాం. Okay, so first C style. Okay, so C style character originated within the C language and continues to support it within the C++. So ఏమంటున్నారు, ఒరిజినల్లీ అది సికి సంబంధించింది, C++లో కూడా సపోర్ట్ చేస్తుంది అంటారు. సో ఇది ఏంది యాక్చువల్గా, string is actually one dimensional array. మీరు అరే తెలుసు కదా. సో ఇది one dimensional array of character, అంటే క్యారెక్టర్ అరే. ఇది క్యారెక్టర్ అరే, అది కూడా ఏంది one dimensional character array which is terminated by null character. So లాస్ట్లో ఇలా /0 అని ఉంటుంది. ఓకే, దాన్ని మనం నల్ క్యారెక్టర్ అంటాం. ఓకే, సో ఈ క్యారెక్టర్ అరేని మనం ఎలా రాయొచ్చు అంటే ఇలా ఇలా చూడండి, ఒక్కొక్క క్యారెక్టర్ని సింగిల్ కొటేషన్లో సపరేట్ చేస్తూ కామా పెట్టి మనం సపరేట్ చేస్తాం. ఓకే, దాన్ని మనం ఒక ఫ్లవర్ బ్రాకెట్లో ఎన్క్లోజ్ చేస్తాం. ఓకే, సో ఫ్లవర్ బ్రాకెట్లో సింగిల్ క్యారెక్టర్ని సింగిల్ కొటేషన్, ఒక్కొక్క క్యారెక్టర్ని కొటేషన్లో పెట్టి వేరే క్యారెక్టర్స్ని కామాతో సపరేట్ చేసి ఇలా రాస్తాం. ఇలా రాయొచ్చు, లేదా సింపుల్గా ఇదంతా ఎందుకు అనుకుంటే డబుల్ కొటేషన్స్ ఇలా ఇచ్చి కూడా రాయొచ్చు. రైట్, మీకు చూడొచ్చు ఈ ప్రోగ్రామ్ ఇక్కడనేమో క్యారెక్టర్ అరే యూజ్ చేసి ఒక్కొక్క వర్డ్ ఒక్కొక్క క్యారెక్టర్ సపరేట్గా కొటేషన్ సింగిల్ కొటేషన్లో యూజ్ చేసి ఓవరాల్గా మనం ఫ్లవర్ బ్రాకెట్ యూజ్ చేసాం. ఇక్కడేమో సింపుల్గా డైరెక్ట్ డబుల్ కొటేషన్స్ వాడాం. సో రెండిట్లో ఏదైనా వాడచ్చు. ఒకసారి ప్రోగ్రామ్ చూద్దాం, మీరు మనకి ఈజీగా అర్థమవుతుంది కదా. రైట్, మనం ఇప్పుడు మన C++ Dev C++ ప్లాట్ఫామ్కి వచ్చేసామండి. ఓకే, సో ఇక్కడ సేవ్ చేసి మనం ఒకసారి కంపైల్ చేసి చూద్దాం. ఓకే, సో మీరు ఇక్కడ చూడొచ్చు ఏం చేశానంటే నేను జస్ట్ క్యారెక్టర్ గ్రీట్ హలో అని తీసుకున్నాను. సో నెక్స్ట్ గ్రీట్ మెసేజ్ ఏంటి అంటే హలో, అంటే ఇండైరెక్ట్గా నేను సిఅవుట్ గ్రీట్ అని రాసేసాను. ఓకే, సో చూద్దాం ఒకసారి ప్రోగ్రామ్ రన్ చేసి. రైట్, సో రన్ చేస్తే మనకి ఇక్కడ చూడండి గ్రీట్ మెసేజ్ హలో అని వచ్చింది. ఓకే, సో ఇది అవుట్పుట్. ఓకే, సో సేమ్ ఇలాగే ఇప్పుడు నేను ఇక్కడ డబుల్ కొటేషన్ తీసుకున్నా సేమ్ వస్తుంది చూడండి. డబుల్ కొటేషన్లో హలో అని రాస్తాను, హలో ఇలా రాసినా సేమ్ అలానే వస్తుంది చూడండి. Save, compile, no errors, very good, run. చూడండి అవుట్పుట్ అలాగే గ్రీట్ మెసేజ్ హలో అనే వచ్చింది. రైట్, సో ఇలా మనకి అవుట్పుట్ అనేది వస్తుందండి. ఓకే, సో ఈ రెండు రకాలుగా మనం స్ట్రింగ్ని క్యారెక్టర్ సి స్టైల్ స్ట్రింగ్ని ఇలా రాయొచ్చండి. ఓకే, రైట్, మనం నెక్స్ట్ ఈ సి స్టైల్లో ఫంక్షన్స్ ఏంటో చూద్దాం. ఓకే, సో మనకి ఇంతకుముందు సి లాంగ్వేజ్లో నేర్చుకున్నట్టు ఈ C style functions string length, string copy, string cat, string compare, string reverse, string lower, string upper నేను అన్నీ ఎగ్జిక్యూట్ చేసి చూపించానండి. ఒక 2-3 మాత్రం ఎగ్జిక్యూట్ చేసి చూపిస్తాను. Okay, so first string length. String length ఏం చేస్తుంది, షార్ట్గా మనం STRLEN అని రాస్తాం. సో ఇది ఏం చేస్తుందంటే లెంత్ ఫైండ్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ అరుణ్ అని టైప్ చేశాను అనుకోండి, అరుణ్ అంటే ARUN 4 కదా, 4 అని చూపిస్తుంది return answer. Okay, so string length అనేది ఎంత అని చెప్తుంది. ఓకే, సో ఇక్కడ చూడొచ్చు క్యారెక్టర్ గ్రీట్ హలో అని పెట్టాను. Okay, string length, okay, string hello ఎన్ని క్యారెక్టర్స్, 1 2 3 4 5. సో ఆటోమేటిక్గా string length greet is equal to output ఏమొస్తుంది, 5. So string length is equal to 5 అని చూపిస్తుంది. ఇది ఒక ప్రోగ్రామ్ చేసి చూద్దామా? రైట్, మళ్ళీ మనం దేవ్ C++కి వచ్చాం. సో ఎప్పుడన్నా మనం C character functions కానీ లేదా స్ట్రింగ్ ఫంక్షన్ కానీ చేసినప్పుడు, సి స్టైల్ ఫంక్షన్స్ కానీ ఎగ్జిక్యూట్ చేసినప్పుడు string.h అనే హెడర్ ఫైల్ రాయడం మ్యాండేటరీ, గుర్తుపెట్టుకోండి. ఓకే, సో అది రాయంది మన ప్రోగ్రామ్ ఎగ్జిక్యూట్ అవ్వదు. ఓకే, సో కంపైల్ చేసి రన్ చేద్దాం. రైట్, సో నేను ఇప్పుడు రన్ చేసే ముందు మనం ఒకసారి ప్రోగ్రామ్ ఏంటో చూద్దాం. ఓకే, సో నేను ఏం చేశాను, greet is equal to hello అన్నా. ఓకే, హలో అంటే 5 క్యారెక్టర్స్ కదా. సో స్ట్రింగ్ గ్రీట్ అనగానే అవుట్పుట్ ఏమని చూపిస్తుంది, 5. రైట్, సో చూద్దామా, రన్. ఓకే, సో రన్ అనగానే చూడండి string length, string length greet, string length greet ఏంది 5. సో 5 అని చూపించింది. రైట్, ఓకే, సో ఇలా వర్క్ అవుతుందండి. రైట్, ఇప్పుడు మనం నెక్స్ట్ ఫంక్షన్ ఏంటో చూద్దామా. స్ట్రింగ్ లెంత్ తర్వాత వచ్చేసి స్ట్రింగ్ కాపీ అండి. సో స్ట్రింగ్ కాపీ ఏం చేస్తుందంటే సెకండ్ వేరియబుల్ నుంచి వాల్యూని ఫస్ట్ వేరియబుల్లో కాపీ చేస్తుంది. అంటే డెస్టినేషన్ సెకండ్ ఉంటుంది, సోర్స్ ఫస్ట్ ఉంటుంది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ CH is equal to Arun అన్న అనుకోండి, CH string copy CH2, CH అంటే CHలో ఉన్న వాల్యూ CH2లో కాపీ అవుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ నేను స్ట్రింగ్ 1 హలో అని ఇచ్చాను, స్ట్రింగ్ 2 కావాలని ఏమి ఇవ్వలేదు. సో ఎందుకంటే స్ట్రింగ్ కాపీ అనగానే స్ట్రింగ్ 1లో ఉన్న హలో స్ట్రింగ్ 2లో కాపీ అవుతుంది. సో ఇప్పుడు ఏమైంది, cout string st string 2 value after copying is అనగానే ఇక్కడ ఏముంది, str2 అంటే హలో అని చూడండి, ఇలా వస్తుంది అవుట్పుట్. ఓకే, సో నేను ప్రతిదానికి ఇలా పీపీటీలో చూపిస్తానండి, ప్రతిసారి మనం రన్ చేస్తే టైం ఎక్కువ వేస్ట్ అవుతుంది కాబట్టి. సో ఇలా ప్రోగ్రామ్, ఇది output, right. Next string concatenate. String concatenate ఏం చేస్తుందంటే కంబైన్ చేస్తుంది. ఓకే, సో స్ట్రింగ్ కాన్కాటినేట్ ఏం చేస్తుంది అంటే రెండు స్ట్రింగ్స్ని కంబైన్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ స్ట్రింగ్ 1 స్ట్రింగ్ 2 రెండు ఉన్నాయి, ఈ రెండింటిని కంబైన్ చేసి చూపిస్తుంది. String 1 hello, string 2 world, hello world అంటుంది. ఓకే, చూడండి, string copy ch, ch2. Okay, so ఇది ఎగ్జాంపుల్ మీరు చూడొచ్చు, hello string 2 string 1 hello string 2 world. So ఇప్పుడు ఏం చేశాను నేను, స్ట్రింగ్ క్యాట్ str1, str2. ఇప్పుడు ఏం చేస్తుందంటే హెలో వరల్డ్ కంబైన్ చేసి str1 print చేసినప్పుడు, అంటే స్ట్రింగ్ 1 ప్రింట్ చేసినప్పుడు హెలో వరల్డ్ అని ప్రింట్ చేస్తుంది చూడండి. అంటే అక్కడ కంబైన్ చేసి రిజల్ట్ ఎన్లో ఇస్తుంది, ఫస్ట్ స్ట్రింగ్లోనే ఇస్తుంది, రైట్. సో నేను రన్ చేస్తే concatenate value is hello world, అంటే string 1 hello, string 2 world. ఇప్పుడు స్ట్రింగ్ 1 ఒక్కటే హెలో వరల్డ్ అయిపోయింది, ఎందుకంటే ఇవి రెండింటిని కాన్కాటినేట్ చేసింది కాబట్టి. Right, next compare. String compare ఏం చేస్తుందంటే రెండు వాల్యూస్ని కంపేర్ చేస్తుంది. ఓకే, రెండు వాల్యూస్ సేమ్ అయితే 0 అని ఇస్తుంది, లేదా 0 ఇవ్వదు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ str cmp అని వాడతాం షార్ట్కట్గా. ఓకే, సో చిన్న ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ ఏమైంది, హెలో వరల్డ్. ఓకే, హలో వేరు వరల్డ్ వేరు కదా. సో ఇవి రెండు సేమ్ అనుకోండి, అప్పుడు రిజల్ట్ 0 అని వస్తుంది. 0 = 0 అయితే 0 కాబట్టి ప్రింట్ ఏమని వస్తుంది, స్ట్రింగ్ are equal. ఇక్కడ స్ట్రింగ్ సేమ్ లేకుంటే 0 రాదు కాబట్టి 1 -1 వస్తుంది కాబట్టి not equal to కాబట్టి స్ట్రింగ్స్ are not equal అని వస్తుంది. ఓకే, దీన్ని ఒకసారి మనం ప్రోగ్రామ్ ఎగ్జిక్యూట్ చేద్దాం, మనకి ఈజీగా అర్థమవుతుంది ఇది ఒకటి. రైట్, మళ్ళీ మనం మన దేవ్శ్రీ C++కి వచ్చామండి, దేవ్ C++కి. సో రన్ చేస్తే ప్రోగ్రామ్ చూడండి, 1 minute compile చేద్దాం. Right, okay, strings are not equal అని ఇస్తుంది. స్ట్రింగ్స్ are not equal అని ఎందుకు ఇచ్చిందంటే ఇక్కడ హెలో ఉంది, ఇక్కడ వరల్డ్ అని ఉంది. చూడండి, ఇక్కడ హెలో అని ఉంది, ఇక్కడ వరల్డ్ అని ఉంది. ఓకే, సో రెండు సేమ్ కాబట్టి మనకి ఏమొచ్చింది ఆన్సర్, 0 కాదు -1 అని వచ్చింది, లేదా 1 వచ్చింది. ఈ 1 = 0నా కాదు కదా. సో ఆటోమేటిక్ ఏమవుతుంది, ఏం ఎగ్జిక్యూట్ చేస్తుంది, not equal. For example రెండు సేమ్ తీసుకొని చూద్దామా. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కూడా నేను హెలో అని ఇస్తాను. ఓకే, సో హలో అని ఇచ్చే ముందు ఇక్కడ స్పేస్ ఉందిగా తీసేస్తాను. సో ఇక్కడ చూడండి, స్మాల్ క్యారెక్టర్ ఇచ్చాను, ఇక్కడ క్యాపిటల్. ఓకే, ఇప్పుడు కూడా ఆన్సర్ 0 రాదు. ఓకే, సో ఒకసారి రన్ చేసి చూద్దామా. రైట్, Save, compile, run. చూడండి స్ట్రింగ్స్ are not equal అంటుంది, ఎందుకంటే ఇక్కడ క్యాపిటల్ వచ్చింది, ఇక్కడ స్మాల్ వచ్చింది. ఇప్పుడు నేను ఇది కూడా క్యాపిటల్ హెచ్ చేస్తాను. ఇప్పుడు ఆన్సర్ ఏం తెలుసా, స్ట్రింగ్ కంపేర్ 0 అంటే 0 = 0 కాబట్టి ఫస్ట్ ప్రింట్ అవుతుంది స్టేట్మెంట్. చూద్దామా ఇది కూడా. Save, compile, run. చూడండి స్ట్రింగ్స్ are equal అంటుంది, అంటే hello equal to hello. So ఇలా మన స్ట్రింగ్ కంపేర్ అనేది వర్క్ అవుతుందండి. రైట్, మన నెక్స్ట్ ఫంక్షన్ వచ్చేసి స్ట్రింగ్ రివర్స్ అండి. సో స్ట్రింగ్ రివర్స్ ఏం చేస్తుందంటే ఒక వర్డ్ని రివర్స్ చేసి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ స్ట్రింగ్ రివర్స్ అని STRREV షార్ట్కట్గా వాడతాం. సింటాక్స్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ హెలో అని తీసుకున్నాను. హెలోని రివర్స్ చేసి స్ట్రింగ్ రివర్స్ ప్రింట్ అంటే ఇక్కడ చూడండి స్ట్రింగ్ 1ని రివర్స్ చేశాను. స్ట్రింగ్ రివర్స్ ఫంక్షన్ వాడితే OLLEH. Okay, next వచ్చేసి స్ట్రింగ్ లోవర్. లోవర్ ఏం చేస్తుందంటే అన్నిటినీ లోవర్ కేస్కి కన్వర్ట్ చేస్తుంది. ఓకే, సో సింటాక్స్ ఎగ్జాంపుల్ చూడండి, హెలోలో హెచ్ క్యాపిటల్ ఉంది కదా, సో నేను ఎప్పుడైతే ప్రింట్ చేశానో అప్పుడు స్మాల్ వచ్చింది, రైట్. అలాగే అప్పర్ కేస్ అని ఉంటుంది. అప్పర్ కేస్ ఏం చేస్తుంది, స్ట్రింగ్ అప్పర్ అన్నిటిని క్యాపిటల్లో కన్వర్ట్ చేస్తుంది. చూడండి ఇక్కడ అన్ని స్మాల్ లెటర్స్ ఉన్నాయి, ఓన్లీ ఫస్ట్ లెటర్ మాత్రమే క్యాపిటల్ ఉంది. సో నేను ఎప్పుడైతే string upper STR1 and string 1 అన్నాను అనుకో, చూడండి హెలో అని ప్రింట్ చేస్తుంది, అంటే అన్నిటినీ క్యాపిటలైజ్లో కన్వర్ట్ చేస్తుంది. సో ఒకసారి చూద్దామా. చూడండి స్ట్రింగ్ లెంత్ ఏం చేస్తుంది, స్ట్రింగ్ లెంత్ ఎంత అని చూపిస్తుంది. స్ట్రింగ్ కాపీ ఏం చేస్తుంది, ఫస్ట్ దాంట్లో ఉన్న వాల్యూ సెకండ్ దాంట్లో కాపీ, సారీ సెకండ్ దాంట్లో ఉన్న వాల్యూ ఫస్ట్ దాంట్లో కాపీ అవుతుంది. స్ట్రింగ్ కాన్కాటినేట్ ఏం చేస్తుంది, కంబైన్ చేస్తుంది, రెండింటిని కంబైన్ చేసి ఫస్ట్ స్ట్రింగ్లో కలిపేస్తుంది. స్ట్రింగ్ కంపేర్ ఏం చేస్తుంది, రెండింటిని చెక్ చేసి సేమ్ ఉంటే 0 అని ఇస్తుంది, లేకుంటే ఇంకేదైనా నంబర్ ఇస్తుంది. ఓకే, స్ట్రింగ్ రివర్స్ ఏం చేస్తుంది, ఒక క్యారెక్టర్ని సారీ ఒక వర్డ్ని రివర్స్ చేస్తుంది. స్ట్రింగ్ లోవర్ లోవర్ కేస్ కన్వర్ట్ చేస్తుంది, string upper upper case convert చేస్తుంది. సో ఇప్పటి వరకు మనం ఇది స్ట్రింగ్ సి స్టైల్ అండి, సి స్టైల్ గురించి నేర్చుకున్నాం. సో ఈ ఫంక్షన్స్ కానీ ఈ ప్రోగ్రామ్స్ కానీ సేమ్ సి లాంగ్వేజ్లో కూడా యూజ్ అవుతాయి, సి లాంగ్వేజ్లో కూడా వర్క్ అవుతాయి. ఇప్పుడు మనం చూడబోయేది స్ట్రింగ్ క్లాస్. స్ట్రింగ్ క్లాస్ అనేది ఓన్లీ C++లో మాత్రమే సపోర్ట్ చేస్తుంది. సో చూద్దామా. So strings are used for sorting text characters. Okay, so hello world is a string. Okay, so ఇక్కడ నేను చేసి ఫర్ ఎగ్జాంపుల్ హెలో వరల్డ్ అని తీసుకున్నా. సో ఈ స్ట్రింగ్ నేను ఎలా రాయాలి అంటే డబుల్ కొటేషన్లో రాసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ స్ట్రింగ్ చిన్న ఎగ్జాంపుల్ తీసుకోండి. స్ట్రింగ్ చూడండి ఇక్కడ డైరెక్ట్ స్ట్రింగ్ అని రాశాను. ఇంతకుముందు ఎప్పుడు క్యార్ అని రాశాను. సి లాంగ్వేజ్లో క్యార్ మాత్రమే సపోర్ట్ చేస్తుంది కాబట్టి సి స్టైల్లో అట్లా. ఇదేంది స్ట్రింగ్లో సారీ ఇప్పుడు C++లో స్ట్రింగ్ డైరెక్ట్ సపోర్ట్ చేస్తుంది. So string str hello. Okay, so చిన్న ప్రోగ్రామ్ ఇక్కడ చూడొచ్చు. ఓకే, దీన్ని ఒకసారి ఎగ్జిక్యూట్ కూడా చేసి చూద్దాం. రైట్, మళ్ళీ మన దేశ్ C++కి వచ్చేసాం. సో ఇక్కడ కూడా string str is equal to hello అని. ఇక్కడ ఏంటంటే మనకి మళ్ళీ ఇక్కడ string.h అనే header file mandatory. Okay, string.h అనేది మ్యాండేటరీ అండి మళ్ళీ. ఓకే, సో ఇప్పుడు మనం ఒకసారి రన్ చేసి చూద్దామా ఏమవుతుందో. ఓకే, సో ఇది సింపుల్ మెథడ్ అన్నట్టు, రైట్. సో రన్ చూడండి, హలో, రైట్. సో ఇలా హలో అనేది ప్రింట్ అయిపోతుంది. ఓకే రైట్, ఇప్పుడు ఈ స్ట్రింగ్ అనేది ఎలా ఇన్పుట్గా తీసుకుంటామంటే మనం జనరల్గా డైరెక్ట్ ఇనిషియలైజ్ కాకుండా ఇంకా రెండు మెథడ్స్ వాడచ్చు, సిఇన్, గెట్ లైన్. సో ఈ సిఇన్ అంటే ఏంటంటే సిఇన్లో మనకి సిఇన్లో వచ్చేసి ఇక్కడ చూడండి సిఇన్, ఓకే, ఎక్స్ట్రాక్షన్ ఆపరేషన్ వాడతాం. ఎక్స్ట్రాక్షన్ ఆపరేషన్ వాడి సిఇన్లోకి తీసుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడొచ్చు, string S enter a string endl cin S. So ఇక్కడ కర్సర్ వెయిట్ చేస్తుంది. మనం ఏదైనా సపోజ్ ఇక్కడ హలో అని టైప్ చేసాం అనుకోండి, హలో అనేది ఎస్లోకి సేవ్ అయ్యి దాన్ని ప్రింట్ చేస్తుంది. ఓకే, సో దీన్ని మనం ఒకసారి రన్ చేసి చూద్దాం, మనకి ఈజీగా అర్థమవుతుంది ప్రోగ్రామ్. ఓకే రైట్, మళ్ళీ మన దేశీ C++ వచ్చేసాం. సో ఇక్కడ ఏం చేసాం, స్ట్రింగ్ ఎస్ అని తీసుకొని ఇన్పుట్ ఎలా తీసుకుంటున్నాం, cout enter a string cin S. Okay, so cin S అనేది వాడుతున్నాం. ఓకే, సో ఇలా ఎస్ అని వాడుకోవచ్చు. ఓకే, సో దీన్ని నేను కంపైల్ చేసి రన్ చేస్తాను చూడండి. సో ఇక్కడ enter a string hello hello అని ఎంటర్ చేశాను అనుకోండి, స్ట్రింగ్ is hello. చూడండి ఇక్కడ ఏం చేశాను నేను, ఎంటర్ ఏ స్ట్రింగ్ అని తర్వాత నేను ఎప్పుడైతే హెలో అని టైప్ చేశానో అది హెలో అనేది ఎస్లో సేవ్ అయింది. ఓకే, సో ఇక్కడ మళ్ళీ ఎస్ అని ప్రింట్ చేసేటప్పుడు హెలో అని ప్రింట్ చేస్తాను, రైట్. సో ఇలా చేయొచ్చు. ఇంకో మెథడ్ కూడా చేయొచ్చు. ఇంకో మెథడ్ వచ్చేసి గెట్ ఇన్ అండి, get in line. Okay, so get line, sorry get line. Okay, get line కూడా వాడచ్చు మనం. So get line, okay, c in comma S అని ఇలా టైప్ చేయాలి. ఓకే ఓకే, సో ఇక్కడ నేను సిఇన్ అని టైప్ చేసే బదులు గెట్ లైన్ అని కూడా వాడచ్చండి. గెట్ లైన్లో సిఇన్ కామా ఎస్. సో ఇక్కడ ఎక్స్ట్రాక్షన్ ఆపరేషన్ అవసరం లేదు, వాడాల్సిన అవసరం లేదండి. Direct cin comma S. Okay, so ఇప్పుడు దీన్ని రన్ చేసి చూద్దాం. సేమ్ ఇంతకుముందు లాగానే వర్క్ అవుతుంది ఇది కూడా. Okay right, so run program. Okay, so చూడండి హలో అని టైప్ చేస్తే హలో అని ప్రింట్ అయింది, సేమ్ కదా. సో దీన్ని వచ్చేసి గెట్ లైన్ అంటాం. ఓకే రైట్, సో ఇందాక మనం చూసినట్టు సిఇన్ యూజ్ చేసి ఇలా రాయొచ్చు, లేదా మనం ఇంకొక మెథడ్లో get line. Okay, so get line is use to read the string from the input stream, ఇందాక చూసాం కదా. సో దీనికి కూడా మనం string.h అనే హెడర్ ఫైల్ రాయాలి. ఓకే, ఇక్కడ రాయలేదు కానీ రాయాలి యాక్చువల్గా. ఓకే, సో ఇక్కడ get line cin comma S. So రెండింటికి అవుట్పుట్ సేమ్ వస్తుందండి. ఓకే, సో మీరు స్ట్రింగ్ వాడినా సారీ సిఇన్ వాడినా లేదా గెట్ లైన్ వాడినా, రైట్. సో స్ట్రింగ్ ఫంక్షన్ చూద్దామా. ఈ స్ట్రింగ్ ఫంక్షన్స్ ఏంటి అంటే మనకి ఇంతకుముందు చూసినట్టు సి స్టైల్ ఫంక్షన్స్ కావండి. సి స్టైల్ ఫంక్షన్స్ అన్నీ సి లాంగ్వేజ్లో సపోర్ట్ చేస్తాయి. ఇవి వచ్చేసి only string class functions. Okay, so దీనిలో వచ్చేసి లెంత్ ఒక్కొక్కటిగా నేను మామూలుగా చూపిస్తాను, ఒకటి రెండు మాత్రమే డెమో ఇస్తాను, మిగతావి మనం పీపీటీలోనే చూద్దాం, టైం సేవ్ అవుతుంది. ఓకే, సో ఫస్ట్ లెంత్ అండి. ఓకే, సో లెంత్ ఏం చేస్తుంది చూడండి, లెంత్. ఓకే, సో లెంత్ అని అన్నా అనుకోండి Arun Reddy. Okay, so space ఇక్కడ స్పేస్ కూడా తీసుకున్నాను కాబట్టి టోటల్ 11 క్యారెక్టర్స్ చూడండి, ARUN space REDDY space, right. So నేను ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ రన్ చేస్తే నా అవుట్పుట్ ఏమొస్తుందంటే 11 అని వస్తుంది, రైట్. సో ఒకసారి ఇది రన్ చేసి చూద్దామా, రైట్. మళ్ళీ మనం మన దేవ్ C++కి వచ్చాం. సో ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు స్ట్రింగ్ అనేది అరుణ్ రెడ్డి అని తీసుకున్నాను నేను. Text dot, okay, text అనేది అరుణ్ రెడ్డి అని తీసుకున్నాను. టెక్స్ట్ డాట్ లెంత్ అన్నా అనుకోండి, చూడండి కంపైల్ రన్ 11 అని చూపిస్తుంది. ఎందుకు 11 అని చూపిస్తుంది అంటే ఇక్కడ స్పేస్ కూడా తీసుకున్నాను చూడండి. ఇదే నేను లెంత్ బదులు సైజ్ వాడాను అనుకోండి, చూద్దామా, సైజ్ SIZ, ఇంకో ఫంక్షన్ కూడా ఉంటుంది సైజ్. సైజ్ కూడా సేమ్ అండి. ఓకే, సో మీకు ఒకవేళ లెంత్ కావాలంటే లెంత్ వాడచ్చు, లేదా సైజ్ కావాలంటే సైజ్. ఓకే, రెండిట్లో ఏదైనా వాడచ్చు అండి. Okay, so compile and run. మీరు రన్ చేస్తే అవుట్పుట్ చూడండి, string length of a string is 11. So output అనేది సేమ్, రైట్. ఓకే, సో మనం ఇంతకుముందు ప్రోగ్రాంలో చూసినట్టు లెంత్ అంటే ఏం చేస్తుంది, ఇలా 11 అని ఇస్తుంది. ఓకే, నెక్స్ట్ సైజ్ చూడండి, size is also same. Size function to get the length of string. It is just an alias name of length. So it is completely up to you, completely up to you if you want to use length or size. So మీరు లెంత్ వాడాలనుకుంటున్నారా, సైజ్ వాడాలనుకుంటున్నారా, మీకే వదిలేస్తున్నాను. ఓకే, సో రెండు సేమ్ ఉంటాయి, లెంత్ సైజ్. థర్డ్ ఫంక్షన్కి వెళ్దాం, స్వాప్. స్వాప్ ఏం చేస్తుందంటే ఏలో ఉన్న వాల్యూ బీలోకి, బీలో ఉన్న వాల్యూ ఏలోకి షిఫ్ట్ చేస్తుంది. సో ఇది ఒకటే కాదు, this function supports almost every data type. So only character, sorry only string మాత్రమే కాదు, ఇంటీజర్, ఫ్లోట్ లాంటివి కూడా అవి స్వాప్ చేస్తుంది అన్నట్టు. ఓకే, సో ఫంక్షన్ అనేది అన్నిటికీ సపోర్ట్ చేస్తుంది. ఓకే, చూడండి ఇంట్ మెయిన్ స్ట్రింగ్ నేను ఏం చేశాను, A is equal to Arun అని తీసుకున్నాను, B is equal to Ajay అని తీసుకున్నాను. స్వాప్ చేశాక, స్వాప్ ఇక్కడ ఫంక్షన్ వాడాను. స్వాప్ చేసినప్పుడు ఏమైంది, ఏ వాల్యూ బీలోకి, బి వాల్యూ ఏలోకి పోయింది. ఇప్పుడు నేను ఏ is equal to అనగానే జనరల్గా అరుణ్ అని ప్రింట్ అవ్వాలి కదా, అజయ్ అని ప్రింట్ అయింది చూడండి అవుట్పుట్లో. అలాగే B is equal to Arun అని ప్రింట్ అయింది. సో ఇలా స్వాప్ చేస్తుంది అన్నట్టు. ఓకే, నెక్స్ట్ ఫైండ్. ఫైండ్ ఏం చేస్తుందంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక సబ్ స్ట్రింగ్ని ఫైండ్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను welcome to C++ అని అన్నాను. ఇందులో నేను 2 అనేది ఎక్కడ ఉంది అని కనుక్కోవాలనుకుంటున్నాను. 2 అనేది ఎక్కడ ఉంది, 8th పొజిషన్లో ఉంది చూడండి, 1 2 3 4 5 6 7 8, 8th పొజిషన్లో ఉంది. సో 8th పొజిషన్లో ఉంది కాబట్టి నేను ఏం చేస్తాను, ఏ డాట్ ఫైండ్ అన్నా అనుకో, ఏ డాట్ ఫైండ్ ఇన్ కొటేషన్లో 2 అని ఇచ్చాను. 2 అని ఇవ్వచ్చు, లేదా కమ్ అని ఇవ్వచ్చు, C++ అని ఇవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ కమ్ అని ఇచ్చాను అనుకోండి, 4 అని చూపిస్తుంది, ఎందుకంటే 4th position వచ్చింది కాబట్టి.
C++ అని ఇచ్చారనుకోండి, 9th 10th 11th, 11th position, 9 8 9 10 11 position, 11th position అని ఇస్తుంది. ఇక్కడ 8 అని ఇచ్చింది చూడండి. 8 అని ఎందుకు ఇచ్చింది అంటే 2 అనేది 8th పొజిషన్లో ఉంది, అలా ఫైండ్ చేస్తుంది అన్నట్టు. Okay right. Append ఏం చేస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్ కాయిన్ అని ఉంది, కాయిన్కి లాస్ట్లో ఎస్ యాడ్ చేయాలనుకుంటున్నాను. So S dot append. Okay, append అనేది ఒక వర్డ్ మాత్రమే కాదు, చాలా వర్డ్స్ కూడా మనం ఒక క్యారెక్టరే కాదు వర్డ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకే, సో నేను ఇప్పుడు యాడ్ చేసేటప్పుడు ఏమైంది చూడండి, అవుట్పుట్ ఎలా వచ్చింది, కాయిన్స్, కాయిన్ బదులు కాయిన్స్ అంటే ఎస్ అనేది ఎండింగ్లో యాడ్ అయింది, సి అవుట్ ఎస్ అన్నప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇన్సర్ట్. సో అపెండ్ ఏం చేసింది, ఇందాక లాస్ట్లో యాడ్ చేసింది కదా. ఇన్సర్ట్ ఏంది, మీకు పర్టికులర్ పొజిషన్లో ఎక్కడన్నా ఇన్సర్ట్ చేయాలనుకున్నాను అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ హెలో వరల్డ్ అని ఉంది, ఎస్ is equal, ఈ మధ్యలో బ్యూటిఫుల్ అని చేయాలనుకుంటున్నారు. సో నేను ఏం చేస్తారు, ఎస్ డాట్ సింగ్ ఎస్ ఉంది కదా, ఎస్ డాట్ ఇన్సర్ట్ సిక్స్త్ పొజిషన్లో బ్యూటిఫుల్ అని ఇన్సర్ట్ చేయాలనుకుంటున్నాను. తర్వాత కూడా కొద్దిగా స్పేస్ తీసుకున్నాను, ఎందుకంటే వర్డ్ తర్వాత కూడా స్పేస్ రావాలి కాబట్టి. సో సి అవుట్ అని ప్రింట్ చేయగానే చూడండి హలో బ్యూటిఫుల్ వరల్డ్ అంటే బ్యూటిఫుల్ అనేది మధ్యలో ఇన్సర్ట్ చేసింది 6th పొజిషన్లో, రైట్. ఓకే, అలాగే ఎరేస్, ఈసారి రివర్స్ చేశాను నేను, హలో బ్యూటిఫుల్ వరల్డ్లోకి వెళ్ళి బ్యూటిఫుల్ తీసేయాలనుకుంటున్నాను. సో 6th, 9 అంటే 9 6th position నుంచి 9 వర్డ్స్ తీసేయమని చెప్తున్నాను. సో అప్పుడు తీసేసినప్పుడు అవుట్పుట్ ఏమొస్తుంది, హలో వరల్డ్ అని వచ్చింది చూడండి, రైట్. Next replace. Replace ఏం చేస్తుంది, ఫర్ ఎగ్జాంపుల్ బ్యూటిఫుల్ ప్లేస్లో నేను క్యూట్ అని రాయాలనుకుంటున్నాను, హలో క్యూట్ వరల్డ్. సో నేను ఏం చేస్తాను, S dot replace 6, 9 అంటే 6th position నుంచి 9 వర్డ్స్ ప్లేస్లో క్యూట్ అని రావాలి అని అన్నా. సో ఆటోమేటిక్లీ ఇప్పుడు అవుట్పుట్ ప్రింట్ చేస్తే హలో క్యూట్ అని వచ్చింది, రైట్. ఓకే, చూశారు కదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. Thank you.